Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
పల్నాడు జిల్లాలో బర్డ్ ఫ్లూ పై అలర్ట్. బర్డ్ ఫ్లూతో 2 ఏళ్ల చిన్నారి మరణించడంతో కేంద్ర వైద్య బృందం రంగంలోకి దిగింది. ఢిల్లీ ఎన్సీబీకి చెందిన ముగ్గురు సభ్యులతో పాటు ముంబైకి చెందిన మరొక డాక్టర్, మంగళగిరి ఎయిమ్స్ డాక్టర్తో కలిపి ఒక బృందంగా అధ్యయనం మొదలుపెట్టారు. చిన్నారి మృతి చెందిన నరసరావుపేటకు వెళ్లిన కేంద్ర వైద్య బృందం కుటుంబ సభ్యులతో మాట్లాడారు. ఏం జరిగిందో తెలుసుకున్నారు. చిన్నారి కుటుంబ సభ్యులు చికెన్ కొన్న షాప్ కు వెళ్లి శాంపిల్స్ సేకరించారు. కలెక్టరేట్లో అధికారులతో సమావేశం నిర్వహించి పూర్తి స్థాయి సమాచారం సేకరించారు. నిన్న ఎయిమ్స్ లో ఉన్నతాధికారులతో సమావేశమైన కేంద్ర వైద్య బృందం అసలు చిన్నారి పరిస్థితి ఎలా ఉండేది, ఎప్పుడు జబ్బు పడింది, ఆసుపత్రిలో ఎప్పుడు చేర్పించారు, ఆమెకు అందిన చికిత్స ఏంటి అన్న దానిపై చర్చించి వివరాలు సేకరించారు. మరోవైపు చిన్నారికి సన్నిహితంగా ఉన్న వారి నుండి, అలాగే చికెన్ దుకాణదారులు, ఇతరుల నుండి సేకరించిన రక్త నమూనాల ఫలితాలు నెగిటివ్ గానే వచ్చాయని అధికారులు తెలిపారు. బర్డ్ ఫ్లూ మరణం తరువాత ఈ తరహా కొత్త కేసులేవీ నమోదు కాలేదని ఇప్పటికే మంగళగిరి ఎయిమ్స్ ప్రకటించింది. చనిపోయిన చిన్నారికి బర్డ్ ఫ్లూతో పాటు ఎలుకల ద్వారా వచ్చే లెప్టోస్పైరోసిస్ కూడా ఉన్నట్టు ఎయిమ్స్ నిర్ధారించింది. ఇది వ్యాప్తి చెందదని, ప్రజలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని చెప్తున్నారు అధికారులు. మరోవైపు ఏపీలో తొలి బర్డ్ ఫ్లూ మరణంతో ప్రభుత్వం అప్రమత్తమైంది. వైద్య ఆరోగ్య శాఖ అధికారులతో సమీక్ష నిర్వహించిన సీఎం చంద్రబాబు బర్డ్ ఫ్లూతో పాటు పలు అంశాలపై చర్చించారు. మా స్పెషల్ కరెస్పాండెంట్ నాగరాజ్ లైవ్ లో సిద్ధంగానే ఉన్నారు. ఈ విషయానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అందిస్తారు. నాగరాజ్, ఆ పాప మృతికి కారణంపై ఢిల్లీ బృందం ఏమైనా ఒక క్లారిటీకి వచ్చిందా? అంటే బర్డ్ ఫ్లూనా లేదంటే నార్మల్ ఫ్లూనా అన్నది తేల్చిందా?
ప్రస్తుతానికైతే మాత్రం అధ్యయనం అయితే కొనసాగుతూ ఉంది. ప్రాథమికంగా క్షేత్రస్థాయిలో బృందం ఈరోజు నర్సరావుపేటలో పర్యటించింది. అనేక అంశాలను కూడా వాళ్ళు సేకరించడం జరిగింది. వివిధ వర్గాలతో కూడా మాట్లాడటం జరిగింది. అయితే ప్రధానంగా ఇక్కడ అసలు లెప్టోస్పైరోసిస్తో పాటు H1 అంటే బర్డ్ ఫ్లూ వచ్చిందా లేక లెప్టోస్పైరోసిస్ కాకుండానే బర్డ్ ఫ్లూ వచ్చిందా అనేది కూడా తేల్చేందుకు కొంత అధ్యయనం అయితే చేసినట్టుగా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఇందుకు సంబంధించి ఎయిమ్స్లోనే నిన్న అధికారులందరితో కూడా అక్కడ వైద్యులతో మాట్లాడారు, అక్కడ అధికారులతో మాట్లాడారు. అదేవిధంగా ఎవరైతే చనిపోయారో ఆ చిన్నారికి దాదాపు 9 రోజుల పాటు చికిత్స అందించడంతో ఆ వార్డులో ఉన్న మిగతా వాళ్ళకు కూడా పరీక్షలు చేయాలని సూచించారు. అదేవిధంగా అప్పుడు ఆ వార్డులో ట్రీట్మెంట్ పొందిన మిగతా వారికి కూడా కొన్ని రక్త పరీక్షలు అయితే చేయాల్సి ఉందని కూడా సూచించడం జరిగింది. ఆ తర్వాత ఈ రోజు నర్సరావుపేటలో కూడా వివిధ వర్గాలతో మాట్లాడటం జరిగింది. మొదట పాపను తీసుకువెళ్ళిన ప్రైవేట్ ఆసుపత్రి ఏదైతే ఉందో ఆ ఆసుపత్రికి వెళ్ళి అక్కడ వైద్యులతో కూడా మాట్లాడి మరిన్ని వివరాలను అయితే సేకరించారు. అయితే బర్డ్ ఫ్లూతో దేశంలోనే రెండో కేసు అంటే రెండో మరణం సంభవించడంతోనే కేంద్రం చాలా పెద్ద ఎత్తున కూడా దీని మీద దృష్టి సారించినట్టుగా మనకు అర్థమవుతా ఉంది. ఎందుకంటే 5 సభ్యుల బృందాన్ని కూడా ప్రత్యేకంగా పంపించి బర్డ్ ఫ్లూ మరణం అనడంతోనే చాలా భయాందోళన వ్యక్తమయ్యే పరిస్థితి ఉన్న నేపథ్యంలో అసలు ఏం జరిగింది, బర్డ్ ఫ్లూ ఒకటే కారణమా లేదా ఇంకేదన్నా ఇతర కారణాలు ఉన్నాయా అనే దాని మీద ప్రస్తుతం దృష్టి పెట్టి అయితే మాత్రం ఈ అధ్యయనం అంతా కూడా కొనసాగిస్తున్నారు. కాబట్టి ఈరోజు ఈ నర్సరావుపేటలో పర్యటించిన తర్వాత గుంటూరులో కూడా మొదట VDRL ల్యాబ్కి బృందం వస్తుందని చెప్పేసి చెప్పారు. అయితే ఆ తర్వాత గుంటూరులోని VDRL ల్యాబ్కి కాకుండా నేరుగా నర్సరావుపేట వెళ్ళడం, అక్కడ అన్ని వర్గాలతో మాట్లాడటం అయితే జరిగింది. ఆ తర్వాత సీఎంను కూడా కలిసే అవకాశం ఉందని చెప్పి వచ్చిన బృందం అయితే చెప్తా ఉంది. అయితే పూర్తి నివేదిక అధ్యయనం అయిన తర్వాత కేంద్ర ప్రభుత్వానికి కూడా ఇచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతానికైతే బర్డ్ ఫ్లూ మరణంగానే భావిస్తా ఉన్నారు. ఆ తర్వాత లెప్టోస్పైరోసిస్ కూడా ఉంది. అంటే లెప్టోస్పైరోసిస్ వ్యాప్తి చెందడానికి కీటకాలు కుట్టడం ద్వారా లేదా ఎలుకల వల్ల కూడా ఇటువంటి వ్యాధి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దానివల్ల బర్డ్ ఫ్లూ ఎక్కువైపోయి పాప అనారోగ్యం బారిన పడటం, ఆ తర్వాత చికిత్స అందించినా కానీ కోలుకోలేకపోవడం జరిగిందా, లేకపోతే ఏదైతే పొరపాటున ఆ చిన్నారి పచ్చి మాంసాన్ని నోట్లో పెట్టుకోవడంతో బర్డ్ ఫ్లూ వ్యాప్తి చెందిందనే దాని మీద కూడా అధ్యయనం అయితే కొనసాగుతుంది. కాబట్టి నిపుణులంతా కూడా చాలా పెద్ద ఎత్తున దీని మీద ఏం జరిగిందనేది వివిధ వర్గాలన్నింటి నుంచి కూడా సమాచారం సేకరిస్తున్నారు, వివరాలు తీసుకుంటున్నారు. వాటన్నిటిని కూడా క్రోడీకరించుకున్న తర్వాత పూర్తి స్థాయి ఒక నివేదిక ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. దానిలో బర్డ్ ఫ్లూవా లేదా లెప్టోస్పైరిస్తో కలిపి వచ్చిన బర్డ్ ఫ్లూవా, ఎందుకు మరణం జరిగింది అనేది కూడా పూర్తిగా తెలిసే అవకాశం కనిపిస్తుంది.
రైట్ నాగరాజ్.